Heroine Aishwarya Rajesh గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సీనియర్ హీరో రాజేష్ కూతురిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Aishwarya Rajesh పేరుకే తెలుగమ్మాయి. కానీ అమ్మడు ఎక్కువ తమిళ సినిమాలే చేస్తూ ఉంటుంది. కోలీవుడ్లో స్టార్ హీరోయిన్గా తనని తాను నిలదొక్కుంది. టాలీవుడ్లో తెలుగు అమ్మాయిలకు ఛాన్సులు ఇవ్వరని, ఇచ్చినా నిర్మాతలు చాలా కండిషన్స్ పెడతారని అంటుంటారు. అందుకే ఐశ్వర్య కోలీవుడ్కు వెళ్లి అక్కడ సినిమాలు చేసుకుంటూ సెటిల్ అయింది. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉండే Aishwarya Rajesh తన తండ్రి లెగసీని తెలుగులో కంటిన్యూ చేయాలనుకుంది. కానీ అనుకున్న విధంగా ఆమెకు అవకాశాలు దక్కక కోలీవుడ్కు వెళ్లి అక్కడ కెరీర్ను స్టార్ట్ చేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. తన టాలెంట్తో దాదాపు యాభై సినిమాలో నటించిన Aishwarya Rajesh రాజేంద్ర ప్రసాద్ ప్రధాన పాత్రలో వచ్చిన కౌసల్య కృష్ణమూర్తి అనే సినిమా ద్వారా తెలుగు ఆడియన్స్కు పరిచయమైంది. తర్వాత విజయ్ దేవరకొండతో కలిసి వరల్డ్ ఫేమస్ లవర్ సినిమాలోనూ నటించింది. ఆ తర్వాత టక్ జగదీష్లో నానికి మరదలుగా కూడా నటించింది. సాయి ధరమ్ తేజ్ రిపబ్లిక్ సినిమాలో కూడా మెరిసిన ఐశ్వర్య రాజేష్కు ఆ సినిమాలేవి సాలిడ్ సక్సెస్ని ఇవ్వకపోగా ఎవరికీ గుర్తు కూడా లేవు. అమ్మడు తెలుగులో చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తానే కొట్టాయి. కానీ రీసెంట్గా ఐశ్వర్య నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాజిటివ్ టాక్తో బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లను రాబట్టి బ్లాక్ బస్టర్గా నిలిచింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో భాగ్యం పాత్రతో అందరినీ మెప్పించిన ఐశ్వర్య రాజేష్కు ఈ సినిమా హిట్ తర్వాత ఛాన్సులు క్యూ కడుతున్నట్టు తెలుస్తోంది. అయితే అవకాశాలు వచ్చాయని ప్రతి సినిమాను ఓకే చేయకుండా కథల ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని తెలుస్తోంది. కథ బాగుండటంతో పాటు తన పాత్రకు ప్రాధాన్యత ఉండాలని అప్పుడే సినిమాను ఓకే చేస్తానని నిర్మోహమాటంగా చెప్పేస్తుందట. దానికి తోడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ఐశ్వర్య తన పారితోషికాన్ని కూడా భారీగా పెంచినట్టు సమాచారం. ఇంతకు ముందు సినిమాకు కోటి రూపాయలు తీసుకునే అమ్మడు ఈ సినిమా తర్వాత మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది.